హాయ్ ఫ్రెండ్స్, ఆక్వాకల్చర్ ప్రేమికులకైతే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అవకాశం అయితే వచ్చిందండి. 5.6 ఎకర్స్ అనేది ఫిష్ పాండ్ అమ్మకానికి వచ్చింది. ఇది మన నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి కేవలం 16 కిలోమీటర్ల రేడియస్లోనే ఉంటుందండి. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అని అనుకోవచ్చు. కనిపిస్తున్న ఈ హౌస్ కూడా గెస్ట్ హౌస్ అండి. ఇది ఇంతకుముందు యూజ్ చేస్తున్నారు. ఇది కూడా ల్యాండ్ ఓనర్దే. ఈ దారి అంతా కూడా మనకు వెళ్ళే ఫిష్ పాండ్కి వెళ్ళే రూట్ ఇది. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ లాగా వస్తుంది. ఇందులో అయితే 2 బోర్లు అయితే ఉన్నాయండి. ఒకటి లోతు బోర్ ఉంది, ఒకటి పైన బోర్ ఒకటి ఉంది. ఇక్కడ కరెంటు కూడా 9 అవర్స్ కరెంట్ అనేది యూజ్ చేస్తూ ఉన్నారు. ఎకరా కాస్ట్ వచ్చేసి 35 లక్షలు చెప్తా ఉన్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. రోడ్ కనెక్టివిటీస్ కూడా మనకి నెల్లూరు టౌన్కి చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి. మరిన్ని వివరాల గురించి అయితే మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి కాంటాక్ట్ చేయగలరు. Thank you అండి, బాయ్.